Hi hello welcome to RajaMovieBites. ఈరోజు మనమైతే రాజాసాబ్ స్టోరీ ప్రిడిక్షన్ అయితే చేద్దాము. సో స్టోరీ ప్రిడిక్షన్ ముందు మీరందరూ అయితే Rajasaab trailer two dot O చూసారని అని అనుకుంటున్నాను. ట్రైలర్ టూ డాట్ ఓ అయితే ఇంటెన్స్గా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో అన్లైక్ ట్రైలర్ వన్తో కంపేర్ చేసుకుంటే ట్రైలర్ వన్లో పెద్దగా స్టోరీ ఏం రివీల్ చేయలేదు. సో కానీ ఓన్లీ ప్రభాస్ అన్న జోవియల్గా ఉండడం అండ్ గ్రాఫిక్స్ రిలేటెడ్ చేశారు కానీ సో స్టోరీ అయితే పెద్దగా రివీల్ చేయలేదు. కానీ ట్రైలర్ టూ డాట్ ఓలో చాలా ఎమోషనల్ మూమెంట్స్ చూపించారు నానమ్మకి మరియు ప్రభాస్ అన్నకి మధ్యలో, నానమ్మ మరియు మనవడికి మధ్యలో ఎమోషన్ కానీ, లేదంటే సంజయ్ దత్ క్యారెక్టర్ కానీ ఇంట్రడ్యూస్ చేయడం, I mean Sanjay Dutt క్యారెక్టర్ని ట్రైలర్లో చాలా షార్ట్స్ ఉన్నాయి. సో ఓవరాల్గా ఒక స్టోరీ దేనికోసం అని అయితే మెయిన్గా నానమ్మ మనవడు, మనవడు నానమ్మని ఎలా కాపాడుకున్నాడు, విలన్ సంజయ్ దత్ తాత నుంచి ఎలా కాపాడుకున్నాడు అని అయితే ఓవరాల్గా స్టోరీ. ఓకే, సో ఇందులో మధ్యలో ఇంకా ఎలా కాపాడుకున్నాడు, ఏం చేశాడు, దానికి సాహసాలు అనేవి ఈ మధ్యలో ఇంక్లూడ్ అయి ఉంటాయి. సో మనం స్టార్టింగ్ నుంచి స్టోరీ ప్రిడిక్షన్ చేయడం కంటే కూడా ఏ ప్రీ ఇంటర్వెల్లో ఏ ఎపిసోడ్స్ ఉండొచ్చు, ఇంటర్వెల్లో ఏ ఎపిసోడ్స్ ఉండొచ్చు, ప్రీ క్లైమాక్స్లో ఏ ఎపిసోడ్ ఉండొచ్చు, క్లైమాక్స్లో ఏముండొచ్చు, ప్లస్ ఇంట్రడక్షన్ ఏముండొచ్చు అని అయితే మనం మాట్లాడుకుంటే బెటర్. ఓకే, సో సో నేను అనుకోవటం అయితే ఇంట్రడక్షన్ డైరెక్ట్గా ప్రభాస్ అన్నతో చేయరని అయితే అనుకుంటున్నాను. ప్రభాస్ అన్నని ఆఫ్టర్ ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఇంట్రడక్షన్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. దానికంటే ముందు కూడా సంజయ్ దత్ క్యారెక్టర్ని ఇంట్రడక్ట్ ఇంట్రడక్షన్ చేసి సో ఆ వరల్డ్లోకి, ఆ హర్రర్ వరల్డ్లోకి అయితే మనల్ని తీసుకొని వెళ్తారు. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ బ్యాక్గ్రౌండ్ అయితే ఒకటి సెట్ చేస్తారు, మన బ్యాక్ ఆఫ్ మైండ్లో సెట్ చేస్తారు. సో కట్ చేస్తే ప్రభాస్ అన్న ఇంట్రడక్షన్ అని అయితే ఉంటుంది. అంటే ఇంక it's full of colourful frames అనమాట. అప్పటి వరకు ఒక డార్క్ ఫ్రేమ్స్, ఆ five ten minutes dark frames ఉన్న మూవీ సడన్గా కలర్ ఫ్రేమ్కి షిఫ్ట్ అవుతుంది ప్రభాస్ అన్న ఇంట్రడక్షన్తో. సో ప్రభాస్ అన్న చాలా జోవియల్ క్యారెక్టర్గా ఉండబోతున్నాడు అని అయితే మనకైతే అర్థమవుతుంది. సో ఇందులో రిధి ఉంది కదా, సో రిధి రెబల్ సాబ్ సాంగ్లో ఉంది. రెబల్ సాబ్ సాంగ్ నేనైతే ఇంట్రడక్షన్ సాంగ్ అని అనుకుంటున్నాను. సో రిధి ఫస్ట్ సాంగ్లో ఉంది కాబట్టి రిధి ఏదో ప్రభాస్ అన్నకి మరదలైనా అయి ఉండొచ్చు, లేదా ఆ లొకాలిటీలో ఉన్న అమ్మాయి ప్రభాస్కి ట్రై చేస్తున్న అమ్మాయి అయినా అయి ఉండొచ్చు. కానీ ప్రభాస్ అన్న మాత్రం ఆమెకి ట్రై చేయట్లేదు మూవీలో, ఎందుకంటే తను వేరే వాళ్ళని లైన్లో పెట్టడానికి అయితే చూస్తున్నాడు. ఆ వేరే వాళ్ళంటే ఎవరో కాదు, నిధి అగర్వాల్. సో మీరు ఫస్ట్ గ్లిమ్స్ రిలీజ్ చేసింది చూస్తే ప్రభాస్ అన్న బొకే తీసుకొని వెళ్ళి ఫ్లవర్స్ తనకి తనకి బైక్ అద్దంలో చూసుకొని ఇలా అంటాడు కదా, తను తాను చూసుకొని. సో మీరు ట్రైలర్ టూ డాట్ ఓలో చూస్తే అదే జాకెట్ తోటి ప్రభాస్ అన్న చర్చిలో నిధి అగర్వాల్తో ఉంటాడు, బ్లెస్సింగ్స్ సమ్ ప్రేయర్ అయితే చేయించుకుంటా ఉంటాడు కదా. సో ప్రభాస్ అన్న బొకే తీసుకొని నిధి అగర్వాల్ దగ్గరికి వెళ్తాడు. మేబీ నాకు తెలిసి ప్రపోజ్ చేయడానికి తనని ఇష్టపడతాడు. ఓకే, ప్రపోజ్ చేయడానికి వెళ్తాడు. ఈ సినిమాలో నిధి అగర్వాల్ అయితే ఒక నన్నులాగా ఫస్ట్ హాఫ్లోనే టూ సాంగ్స్ ఉండబోతున్నాయని అయితే క్లియర్గా తెలుస్తుంది. రెబల్ సాబ్ సాంగ్ ఒకటి, సహనా సహనా సాంగ్ ఒకటి. సహనా సహనా సాంగ్ వన్స్ నిధి అగర్వాల్ ప్రభాస్ అన్నకి అప్రూవల్ ఇచ్చిన తర్వాత once he started liking Prabhas అన్న, సో సహనా సహనా సాంగ్ అయితే రాబోతుందని తెలుస్తుంది. సో ఇక్కడ ఈ ప్రభాస్ అన్నకి వాళ్ళ తాత గురించి తెలియడం ఇవన్నీ ప్రీ క్లైమాక్స్ నుంచి తెలుస్తాయి అనుకుంటా. అంటే ప్రభాస్ అన్న హౌస్లోకి ఎంటర్ అవ్వాలి, ఆ హౌస్లోకి ఎలాగైనా ఎంటర్ అయ్యి అక్కడ ఉన్న మనీ అయితే తీసుకుని రావాలని. మనీ అని ఎందుకన్నానంటే మీరు ఆ క్రొకడైల్ షాట్ని ట్రైలర్లో కనుక చూసినట్టయితే అక్కడ చాలా మనీ ఉంటుంది, ఓకేనా. సో నేను అనుకోవడం అయితే ప్రభాస్ అన్న ఇనీషియల్గా ఆ హౌస్లోకి తన నానమ్మ కోసం అయితే వెళ్ళడని అనుకుంటున్నాను. ఎందుకంటే అతను మెయిన్గా ఏదన్నా నిధి కోసం అయితే తన తాత దాచిపెట్టిన నిధి కోసం, ఆస్తుల కోసం అయితే వెళ్తాడని క్లియర్గా అర్థమవుతుంది నాకైతే, నేనైతే అలా అనుకుంటున్నాను. సో నానమ్మ ఇష్యూస్ అనేవి ఆ హౌస్లోకి వెళ్ళాక స్టార్ట్ అవుతూ ఉండొచ్చు. ఓకే, మనీ కోసం అయితే వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఆ తర్వాత వచ్చే సిచ్యువేషన్స్లో మేబీ వాళ్ళ నానమ్మను కాపాడుకోవాల్సి వచ్చిన సిచ్యువేషన్స్ సంజయ్ దత్ తీసుకొస్తాడని అయితే క్లియర్గా అర్థమవుతుంది, నేనైతే అది అనుకుంటున్నాను. సో ఇక్కడ ఇదంతా ప్రీ క్లైమాక్స్లో జరుగుతూ ఉంటే, ప్రీ ఇంటర్వెల్లో జరుగుతూ ఉంటే, సో ఇంటర్వెల్ సీన్ అయితే నేను ఆ క్రొకడైల్ సీన్ అని, ఆ క్రొకడైల్తో ఫైట్ ఉంది కదా అదైతే అనుకుంటున్నాను, అది ఇంటర్వెల్ సీన్ అయ్యి ఉండొచ్చు. ఓకే, సో ఇక్కడ వరకు అయితే ఇంటర్వెల్ ఒక క్రొకడైల్ ఫైట్తో హై హై ఒక మంచి హై ఇచ్చేటట్టు ఉన్నారు మారుతి గారు. సో మారుతి గారు చెప్పినట్టే ఆయన ఎమోషన్ అయినట్టే ఎవరికి వన్ పర్సెంట్ నచ్చకపోయినా ఇంటి అడ్రస్ కూడా ఇచ్చారు. మన రెబల్ ఫ్యాన్స్ ఆల్రెడీ బిర్యానీలు పంపించేస్తున్నారు సో మారుతి గారికి. సో మారుతి గారు అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు సినిమా అవుట్పుట్ మీద. సో ఆయన ఒక మంచి బ్లాక్స్ పెట్టుకున్నాడు, ప్రతి ఒక్క ఫేజ్లో ఒక మంచి బ్లాక్స్ పెట్టుకున్నాడు. సో క్రొకడైల్ షాట్స్ మీరు చూశారు, చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయి. ఆ యాక్షన్ బ్లాక్స్ అసలు ఫీస్ట్ లాగా ఉండబోతున్నాయి అని అయితే అనిపిస్తుంది రెబల్ ఫ్యాన్స్కి. సో క్రొకడైల్ ఫైట్ అయితే ఇంటర్వెల్గా ఉండబోతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత ఆల్రెడీ హౌస్లోకి ఎంటర్ అయ్యాడు కాబట్టి ఆ నెక్స్ట్ సెకండ్ హాఫ్లో ఒక forty thirty five to forty forty five minutes comedy ఉండబోతుందని అయితే నేను మెయిన్గా ప్రభాస్ అన్న స్ట్రగుల్, ఆ స్ట్రగులే కామెడీ జనరేట్ చేయడం, మిగతా కమెడియన్స్తో, సో ఆ హీరోయిన్స్ని తీసుకెళ్ళడం. సో ఇందులో మాళవిక మాళవిక మోహన్ క్యారెక్టర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. తను ఎక్కడ ఎంటర్ అవుతుంది అనేది అయితే కరెక్ట్గా అర్థం కాలేదు, కానీ చూడాలి. సో మాళవిక మోహన్ క్యారెక్టర్ అయితే ఎలా ఎంటర్ అవుతుంది మూవీలోకి, అత ఆమె స్టోరీకి ఎలా కనెక్షన్ అని అయితే అర్థం కాలేదు ఇంతవరకు. సో మనం అది డైరెక్ట్గా జాన్ నైన్తే సినిమా థియేటర్లో చూడాల్సిందే. సో చూద్దాం. సో ముగ్గురు తోటి హీరోయిన్లు ప్లస్ కొంతమంది కమీడియన్స్ తోటి అయితే హౌస్లోకి వెళ్ళినట్టు అర్థమవుతుంది. హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఆ స్ట్రగుల్సే మనకి ఫన్ జనరేట్ చేయబోతుంది. So it looks like full of comedy movie all through all through the run time.
చాలా బాగుంది చూడడానికి అయితే. సో ఇంకా ప్రీ క్లైమాక్స్, ఇక్కడ pre climax one of the హైలైట్గా ఉండబోతుందని అయితే క్లియర్గా అర్థమవుతుంది. సో ప్రకారం ప్రీ క్లైమాక్స్ అయితే ప్రభాస్ అన్న తాతగా చేసిన క్యారెక్టర్ నిక్షేపం ఆక్షేణం ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంది కదా, సో ఆ పర్టికులర్ క్యారెక్టర్ని మనకి ఫస్ట్ నుంచి హైప్ చేస్తున్నారు. ఫస్ట్ మోషన్ పోస్టర్ రిలీజ్ చేశారు, ఫస్ట్ ట్రైలర్లో కూడా లాస్ట్ షాట్ అందరికీ గూస్ బంప్స్ వచ్చే విధంగా అదొక్కటే చూసే వావ్ అనుకున్నారు. ఓకే, సో మిగతా ట్రైలర్ అంతా అంత అనిపించకపోయినప్పుడు సో ఆ లాస్ట్ షాట్ చూసి ఏదో ఉంది ఈ సినిమాలో, ఈ సినిమా ఏదో ఒకటి చేసిద్ది అని అయితే ఆ షాట్కు ఆ షాట్ చూసే అనుకున్నారు. సో ఆ ఆ క్యారెక్టర్ తోటి ప్రీ క్లైమాక్స్ అయితే ఉండబోతుందని నేనైతే గెస్ చేస్తున్నాను. సో మరి స్టోరీ సినిమా రిలీజ్ అయ్యాక ఎలా ఉంటుందో మనం చూడాలి. ఇంకా క్లైమాక్స్, సో మారుతి గారు చెప్తున్నారు ఇంటర్వ్యూస్లో, సో క్లైమాక్స్ అయితే forty forty five minutes long ఉండబోతుందని, అంటే ఇంక్లూడింగ్ ప్రీ క్లైమాక్స్ ఇవన్నీ ఈ క్యారెక్టర్ అండ్ క్లైమాక్స్ క్యారెక్టర్లో జోకర్ క్యారెక్టర్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను, అందరినీ సర్ప్రైజ్ చేసే విధంగా. సో ఆ హిందీలో ఒకడు అర్షద్ వార్సీ అని, సో వాడు ప్రభాస్ అన్నని జోకర్ అన్నాడు. అది నిజంగా అందరూ సీరియస్గా తీసుకొని సో ఈసారి కొట్టి వాళ్ళ మొహం మీద కొట్టినట్టు చెప్పాలని వాడు ఏదైతే అన్నాడో అలాంటి క్యారెక్టర్ని తీసుకొని ఇండియా మొత్తాన్ని షేక్ చేద్దామని అయితే ప్రభాస్ అన్న రెడీ అయినట్టున్నాడు. సో ఆయన చెప్పినట్టే మారుతి ఇది పెన్నుతో రాశాడా మెషిన్ గన్నుతో రాశాడా క్లైమాక్స్ అనేది అర్థం కావట్లేదు అని అయితే చెప్పడం జరిగింది ప్రభాస్ అన్న. ఇన్ని సినిమాలు, ఇంత పాన్ ఇండియా ఎక్స్పీరియన్స్, ఇంత high scale movies, high budget movies, ఇన్ని మూవీస్ తీసిన ప్రభాస్ అన్న అంత హైప్ ఇచ్చాడంటే క్లైమాక్స్కి ఇంకా మీరే అర్థం చేసుకోవాలి ఆయన ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడో క్లైమాక్స్ మీద. సో ఈ పర్టికులర్గా జోకర్ క్యారెక్టర్ చేయడం అనేది అంత సింపుల్ కాదు. ఓకే, సో ఏ కొంచెమైనా బెడిసి కొట్టినా కానీ మొత్తానికే చెడ్డ పేరు వస్తుంది, ఓకే, బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. కానీ ప్రభాస్ అన్న డేర్ చేశాడంటే ప్రభాస్ అన్న డేర్ చేశాడంటే అతను ఎంతో నమ్మితే కానీ ఈ డేర్ చేసి ఉండడు. ఈ డేర్ చేయడానికి మిగతా ఎవ్వరికి గట్స్ సరిపోవండి, అది ప్రభాస్ అన్న కాబట్టే, ప్రభాస్ అన్న ఎక్స్పెరిమెంట్స్ చేస్తాడు కాబట్టే. ఓకే, అంత గట్స్ ఉన్నాయి కాబట్టి అతను ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అనడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అంత క్లారిటీతో ఉన్నాడు ప్రభాస్ అన్న. మూవీ కూడా క్లైమాక్స్ అందరినీ ఉర్రూతలూగిస్తుంది అని అయితే నేనైతే అనుకుంటున్నాను. నేనైతే అసలు జాన్ నైన్త్కి I I can't wait for Jan ninth. ఎప్పుడెప్పుడు జాన్ నైన్త్ వస్తుందా, ఎప్పుడెప్పుడు మూవీ అయితే చూస్తామా. ఓకే, జోకర్గా వే ఓల్డ్ క్యారెక్టర్లో ప్లస్ జోవియల్ క్యారెక్టర్లో ప్రభాస్ అన్నని చాలా రోజులైంది జోవియల్ క్యారెక్టర్లో. లాస్ట్ టైం మిర్చిలో అయితే చూసాము. మిర్చిలో నేను బీటెక్ రోజుల్లో ఉన్నప్పుడు మిర్చి చూశాను సినిమా థియేటర్లో. ఆల్మోస్ట్ థర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఒక జోవియల్ క్యారెక్టర్ అయితే చూడబోతున్నాం ప్రభాస్ అన్న నుంచి. So stay hype, watch Rajasaab movie in theatres on Jan ninth. Okay, thank you.